इति समयम् सोमे रुपन्ना समयं, समयं उदय గుడ్ మార్నింగ్ ఓ ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు వర్షుద్ధుని దేవుని మహాకృ చేత అందరూ క్షేమమే కదా ప్రీ దేవుని బిడ్లారా అవును దేవుడు మంచివాడు గాడ్ ఈస్ గుడ్ ఆల్ ద టైమ్ తన మంచితనం చేత మనలను రక్షిస్తూ ప్రేమిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం పేతు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ మీ రీతిగా మాట్లాడుతుంది మిక్కుటమైన ప్రేమ కలువారేణుడి ఫస్ట్ ఫీటర్ ఫోర్ ఎయిట్ లవ్ ఈచ్ డీప్లీ దేనికి మహిమ కలుగును గాక ప్రి దేవుని బిడ్డారా ఇది సున్నితమైన హెచ్చరికగా మనకి కనబడతా ఉంది ఈ వచ్చిన భాగం అంతా మనం చూసినట్లయితే ప్రేమ అనేక పాపములను కప్పును గనక ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ కలవారే ఉండండి అని చెప్పి ప్రభు మనకి తెలియచేస్తున్నారు పిల్లరా ఇక్కడ ఈ మాట మనం చూస్తే మిక్కుటమైన ప్రేమ అంటే గాఢమైన ప్రేమ అని అర్థమండి ఇక్కడ ఈ గాఢమైన ప్రేమకు వాడబడిన పదాన్ని కనుక మనం ఆలోచన చేస్తే గ్రీక్లో దేవుని ప్రేమ అన్న మాట మనకి కనబడుతుంది అనగా ఆ గాపే లవ్తో మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని చెప్పి తెలియచేస్తూ ఉంది గ్రీక్లో ప్రతి మరి రకరకాలైన ప్రేమలకు రకరకాలైన మాటలు కనబడుతూ ఉంటాయి అవి ఎరోస్ అని స్టార్కే అని పిల్లరా అలాగే ఫిలోసనీ అగాపే అని నాలుగు రకాలైన పదాలు గ్రీక్లో వాడబడ్డాయండి ఎరోస్ అంటే లోక సంబంధంగా శరీర సంబంధమైన ప్రేమను సూచిస్తూ ఉంది స్టార్గే అంటే బంధుమిత్రుల మధ్య ఉండే ప్రేమను సూచిస్తూ ఉంది ఫిలోస్ అంటే స్నేహితుల మధ్య ఉండే ప్రేమను చూపిస్తూ ఉంది అగాపే అంటే పిల్లరా దేవుని ప్రేమను చూపిస్తూ ఉంది దేవుని ప్రేమకున్న ప్రత్యేకతను తెలియపరుస్తూ ఉంది పరిశుద్ధ లేఖనంలో దేవుని ప్రేమని వచ్చినప్పుడల్లా ఈ అగాపే ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి పిల్లరా మరి దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది మిక్కుటమైన ప్రేమ కలవారై ఉండండి ఒకరి ఏడల ఒకరు ఈ విధంగా మనము ప్రేమను చూపించుకోవాలి దేవుని ప్రేమను చూపించుకోవాలని చెప్పి మనము దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది సామితల గ్రంథంలో మనం చూసినట్లయితే పిల్లరా పగ కలహమును రేపుతుంది మరి ప్రేమ దోషములన్నిటినీ కప్పుతుంది అని చెప్పి పదవ జ పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటాం అంటే ప్రేమ ఏం చేస్తుందయ్యా అంటే ప్రేమ క్షమిస్తాదండి ప్రేమ పాపములను కప్పుతూ ఉంటుంది అంతేకాదు ప్రేమ మనలను క్రమపరుస్తుంది అనే సంగతిని మనం గ్రహించాలి దేవుని ప్రేమ చేసే పనులు ఇవ్వండి మరి ప్రేమ మనలను క్షమించేదిగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నామండి అంటే ఇతరుల పాపాలను బట్టబయలు చేసేది ప్రేమ కాదు అండి ఇక్కడ సంఘానికి ఉత్తరం రాస్తూ మరి మాటలని కూడా చెప్పబడుతూ ఉన్నాయి సంఘములో లేకపోతే విశ్వాసముగా మనము ఒకరిని ఒకరు క్షమించుకునే స్థాయిలో ఉండాలి ఒకరికంటే ఒకరు మెక్కుటమైన ప్రేమ చూపించుకునే వాళ్ళంగా ఉండాలి అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది కాబట్టి ప్రిల్లరా మరి ఈ ప్రేమను మనము కలిగి ఉండాలి అగాపే ప్రేమతో ఒకరిని ఒకరు ప్రేమించుకోవాలి అని చెప్పి తెలియజేస్తుంది ఈ ప్రేమ వల్ల క్రమపరుస్తుంది అని చెప్తున్నాం కదా అంటే మనం ఎదుట వారిని దేవుని ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నప్పుడు వారు పాపంలో ఉంటే మనం ఏం చేయగలుగుతామంటే వారిని క్రమపరచగలుగుతాం వారు అతి విడిచిపెట్టి మరి ఒప్పుకొని విడిచిపెట్టేటట్లుగా ప్రేమ చేత వారిని ప్రోత్సహించగలుగుతామండి అంతేకాని వాటిని బయటపెట్టి వారిని అవమానపరిచే వారంగా మనం ఉండము అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాం కాబట్టి దేవుని యొక్క వాక్యం మనతో హెచ్చరిక చేస్తుంది ఏమని అంటే ప్రేమ కలవారే ఉండండి అని చెప్పి మరి ఈ రోజున ఎలాంటి ప్రేమ చూపించకుండా ఎదుటి వారి పట్ల మరి ఎలాగ వ్యవహరిస్తూ ఉన్నారో మనలను మనము ఒకసారి పరీక్ష చేసుకుంటే దేవుని ప్రేమలో ఎలా నిలిచి ఉండాలో మనకి అర్థమవుతుంది పరిశుద్ధాత్మ దేవుడు మిక్కుటమైన ప్రేమతో ఒకరినొకరు ప్రేమించుకునేటట్లుగా సహాయం చేసి మనలను ప్రేమలో దేవుని ప్రేమలో స్థిరపరిచి మనలను ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక ఆమె బర్త్ డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకోవచ్చు వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించిన గాక మీకొర ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను కీర్తన గ్రంథం మూడో అధ్యాయం ఎందు ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చును గాక ఐ మీన్ తన ప్రజల మీదికి తన ఆశీర్వాదాలన్నింటినీ నింపే దేవుడు నీ మీదికి నూతన సంవత్సరంలో దివ్యమైన ఆశీర్వాదములను అనుగ్రహించి ఆశీర్వదించిపోతూ ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి పరిశుధడానికి వందనాలు చెల్లిస్తున్నాను మహిమగల దేవుడుగా ప్రభు మా బిడ్డలను దర్శించి దీవించండి తండ్రి ఒక నీడలో ఒకరు ప్రభావ మిక్కుటమైన ప్రేమతో ప్రభా ఆయన దేవుని ప్రేమతో ప్రేమించుకునేవారిగా నాయన ఆదరించుకునేవారిగా ఉన్నట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన ఆయన నీ ప్రేమ చేత ప్రభ నువ్వు ఎలాగూ క్షమించావు ఎలాగో మా పాపలను కప్పివేసి అవుతాండి ఎలాగూ తండ్రి అదే ప్రేమను ఎదుటి వారి పట్ల మేము చూపించే భాగ్యాన్ని ప్రభావ అటువంటి అనుభవాన్ని మమ్మల్ని నడిపించమని ప్రభా ఆయన సహాయించమని వేడుకుంటున్నాను ప్రి పరిశుద్ధాత్మ దేవుడ ఆయన వందనాలు చెల్లిస్తాను నీ కార్యము విడలపై నేటి ఇది జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభావ ఆయన ఇది వల్ల నీ బిడలకు అనుగ్రహించండి ఆయన తండ్రి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ఇంకా ఎవరైనా బట్టి బట్టినైనా చీకులు చింతలు వ్యాధులు నైనా తండ్రి కష్టం ఎరుకలు ఇబ్బందులు ఉంటే విడిపించండి ఆయన ప్రేమకు నోచుకోలేని పరిస్థితుల్లో ఉంటే నాయన తండ్రి నేను నీలాంటి ప్రేమ చేత ప్రేమించబడే భాగ్యం బిడలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా ఏ సురక్తాన్ని బిడలపై కాపు తండ్రి ప్రతి వ్యాధిని స్వస్థపరచండి ప్రతి సమస్య నుంచి బంధకాల నుంచి విడిపించి మహిమ పొందుకోమని ప్రభా మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యమును గౌరవ ప్రభావంతో బిడ్డలు నింపి నడిపించమని ఏ సునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుని క్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ దేవుని సహవాసం బిడలెల్లకూ సదా తోడై ఉండను గాక ఆమెన్ ఆమెన్ ఎ వండర్ఫుల్ డే గాడ్ బ్లెస్ యూ